నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్. టీటీడీకి సంబంధించి ఈ నెయ్యి కల్తీ అని అంటున్నారు కదా, మరి నాకు తెలిసి ఈ విషయం టీడీపీ వాళ్ళందరికీ తెలుసు, బీజేపీ వాళ్ళకి తెలుసు, జనసేన వాళ్ళకి కూడా తెలుసు. మరి వైసీపీ వాళ్ళు ఎందుకు దీన్ని కౌంటర్ ఇచ్చుకోవట్లేదు నాకు తెలియదు. కానీ ఆనాడు టీటీడీ బోర్డు కమిటీ మెంబర్లో వచ్చేసి నెల్లూరుకు చెందినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే. తర్వాత వైద్యనాథ్ గారు, ఈయన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెంబరే, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెంబరే, మళ్ళీ బీజేపీ తరఫున కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన వ్యక్తి కదా. తర్వాత పార్థసారథి గారు, ఇప్పుడు మినిస్టర్. వీళ్ళ ముగ్గురు తెలియదా? వీళ్ళ ముగ్గురు బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెడితే వాస్తవాలు అనేది బయటకు వచ్చేస్తాయి కదా. కాబట్టి ఆలోచించండి, వాస్తవాలు బయటకు తీయండి. అందరూ కోరుకునేది అదే. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మనోభావాలు దెబ్బతీసే హక్కు ఎవరికీ లేదు. అది వైసీపీనా లేకపోతే టీడీపీనా లేకపోతే బీజేపీనా లేకపోతే జనసేననా అనేది పక్కన పెట్టండి. భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటటువంటి హక్కు ఎవరికీ లేదు. చట్టపరంగా నేరమే. ఎందుకంటే యావత్ ప్రపంచం మొత్తం మీద వెంకటేశ్వర స్వామికి మంది భక్తులు ఉన్నారు. కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో కాకుండా ఎంక్వైరీ కమిటీ వేయండి, సిట్టింగ్ జడ్జి వేయండి, సిబిఐతో ఎంక్వైరీ చేయండి, తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్ష. ఇంకోటి, కర్మగాలి దీంట్లో వైసీపీ గవర్నమెంట్ యొక్క పాత్ర ఉందని కానీ తేలితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు శూన్యం. ఇంకోటి అంటే ఇది రాజకీయంగా మాట్లాడకూడదు, ఆధ్యాత్మికం కాబట్టి నిబద్ధతతో ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ మీదే కాబట్టి మీరు ఏది చెప్పినా జరుగుతుంది. కాబట్టి వీళ్ళ ముగ్గురు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క వైపు ప్రశాంత్ రెడ్డి గారు కానీ, వైద్యనాథ్ గారు కానీ, పార్థసారథి కానీ, వీళ్ళు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి నిజానిజాలు బయటకు తీస్తే వాస్తవాలు బయటకు వస్తాయి కదా. లేదనుకుంటే సిబిఐ కౌంటర్ వేయండి, I mean సిబిఐని ఎంక్వైరీకి ఆదేశించండి, గవర్నమెంట్ మీదే కదా. ఇంకోటి ఏంటంటే నేను లోకేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ప్రజల్లో అయోమయం ఉంది. సో మొత్తానికి ఏదో జరిగిందనేది మాత్రం వాస్తవం. వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకరి మీద నింద వేయడం అని కాదు, అది ఎవరన్నా కానీ టీడీపీ వాళ్ళు తప్పు అయితే టీడీపీ వాళ్ళ శిక్ష, జనసేన వాళ్ళకైతే జనసేన అదేముందిలే, వైసీపీ వాళ్ళు తప్పు అయితే వైసీపీ వాళ్ళ శిక్ష. ఏది ఏమైనా పనిష్మెంట్ మాత్రం తీవ్రంగా ఉండాలి. ఇవన్నీ పక్కన పెడితే ఇది రాజకీయ లబ్ధి కోసమే అనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు. దానికి పర్యవసానం దీని మీద ఎవరు అలిగేషన్, తప్పుడు అలిగేషన్ చేసినా సమస్యే, నిజంగా తప్పుడు మార్గంలో డబ్బులు ఆశించాలని చూసినా సమస్య. తస్మాత్ జాగ్రత్త. ఓం నమో వెంకటేశాయ.